ఫ్రెండ్స్, మనం అయితే షాద్నగర్కి ఒక 8 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందన్నమాట. మనకైతే ఇక్కడ అయితే 14-15 ఆవులు అయితే లోడ్ అయితే దిగిన అనమాట. అన్న, జెర్సీ అని ఉన్నాయి, హెచ్ఎఫ్ అని ఉన్నాయా?
జెర్సీ ఏం లేవు, హెచ్ఎఫ్ క్రాస్ నాలుగు ఉన్నాయి, మిగతా మొత్తం హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. మనకు స్టూడియో ఉన్నాయి, ఇప్పుడు పాలు ఇచ్చేటివి ఉన్నాయన్నా?
పాలు ఇచ్చేటివి నాలుగు ఉన్నాయి.
ఓకే, మొత్తం మిగతా మొత్తం సూడి.
చూడు,
ఓకే, ధరలు ఎంత నుంచి అన్న మా తానా?
65 నుంచి 1,10,000 వరకు ఉన్నాయి.
65 నుంచి 1,10,000 వరకు అయితే ఉన్నాయంట. మనకి ఈ ఆవు గురించి చెప్పండి అన్న.
ఇది HF cross.
HF cross. Okay, అంటే డెలివరీ అయిపోయిందా అన్న?
కాలేదు.
అవ్వలేదు. అంటే మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చు అన్న?
సెకండ్, ఆరు పళ్ళు.
సెకండ్ ఆరు పనులు అంట ఫ్రెండ్ మనకైతే. అంటే డెలివరీ సమయం ఒక 1 వీక్ పెట్టుకోవాలా, 10 రోజులు అన్న?
అంతే, 1 వీక్ లింక్.
1 వీక్ అయితే ఉంటా అంట ఫ్రెండ్ మనకైతే. హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు. అండ్ దీని దగ్గర అంటే పూటకి ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
6 నుంచి 8 వరకు ఇవ్వచ్చు.
6 నుంచి 8 వరకు. ఓకే, మనకైతే 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకుంటుంది మనకైతే. మెయింటెనెన్స్ చేస్తే ఇంకా పెరుగుతాయి. వచ్చేసి మనకు మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది అనమాట. అండ్ మనకి చూడొచ్చు. దీని ధర ఏం చెప్తారా అన్న మళ్ళీ?
78,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
72 వస్తుంది ఫైనల్.
72. ఓకే, దీని పొడుగు నరాలు చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అన్న, యావ గురించి చెప్పండి అన్న, రెండవ గురించి.
ఈ రెండు పళ్ళ తరపు.
రెండు పళ్ళ తరపు. డెలివరీ అయిపోయింది అన్న?
డెలివరీ అయింది.
డెలివరీ అయిపోయింది. ఇది ఎంతవరకు ఇస్తుందన్న పాలు?
ఈయన 3 రోజులు అయింది. 3 రూపాయలే పూటకు 6 లీటర్లు ఇస్తుంది.
6 లీటర్లు. ఇక మంచి పాలు పెరగచ్చా అన్న?
పెరుగుతాయి, ఇంకో లీటర్ అన్న పెరుగుతాయి.
ఓకే, 7 7 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న ఫ్రెండ్స్ మనకైతే. దీని అయితే మనకి దీని కూడా అర్ధన మూడు అన్న?
ఆడదూడ.
అర్ధుడా. ఇగో ఇదే అంట ఫ్రెండ్స్ మనకైతే. ఒక 4 డేస్ అవుతుందా, 5 డేస్ అవుతుందా?
4 డేస్ అయింది.
4 డేస్ అవుతుంది. ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అంకల్ అట్టర్ చూపిస్తారండి. ఇది తరపు అనమాట మనకు వచ్చేసి. దీని రెండు పళ్ళు ఉందంట.
రెండు పళ్ళు.
ఇక్కడ వచ్చి పాలు కూడా చెక్ చేసుకోవచ్చు మనకైతే. అండ్ దీని ధర ఏం చెప్తారన్నా?
72,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
65,000కు.
65,000కు వస్తుంది. ఓకే, ఇది తొలిచూరు తరపు అంట ఫ్రెండ్ మనకైతే. అండ్ మనకైతే ఒక 7-7 వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు. ఇంకా ఇప్పుడు 3 రూపాయలు అయితే 7 6-6 వరకు ఇస్తుందంట. మన మంచి పాలు అయితే 7-7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అన్న, మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్, ఆరు పళ్ళు.
6 పళ్ళు ఉంది. ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్ మనకైతే 6 పళ్ళు ఉందంట. మనకైతే సెకండ్ లాక్టేషన్ అంటాం మనకైతే. ఇది డెలివరీ అయిపోయింది అన్న?
డెలివరీ కాలే.
అవ్వలేదు. ఓకే, డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఇది 1 వీక్ పట్టవచ్చు.
1 వీక్ అయితే డెలివరీ సమయం అయితే ఉంటా ఉంటుంది మనకైతే. ఇంకా లెటర్ చూడొచ్చు మనకైతే. సన్లు నాలుగు సన్కట్ అయితే సమానం అవుతుంది అనమాట. మనకి చూడొచ్చు. దీని అయితే పాలసేపు చెప్పండి అన్న.
6 నుంచి 8 వరకు ఇవ్వచ్చు.
6 నుంచి 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ 8 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే. దీని ధర ఏం చెప్తారన్న?
రేట్ 82,000 చెప్తాం.
82,000 చెప్తారు. అంటే మనకి ఫైనల్ రేట్ ఏమైనా వస్తుందా అన్న?
75,000 వస్తుంది.
75,000. ఓకే, 75,000 వరకు అయితే వస్తా అంట. చూడు, బ్రీడ్ చూడొచ్చు అన్న. ఇది బ్రీడ్ హెచ్ఎఫ్ అన్న?
హెచ్ఎఫ్.
ఓకే, మనకి ఇది ఎన్ని లొకేషన్ ఉంటానా?
ఫస్ట్ లాక్టేషన్.
తరపానా?
తరపు, తులసి తరపు.
నాలుగు పళ్ళు.
తొలిచూరు తరపు అంట ఫ్రెండ్స్ మనకైతే. నాలుగు పండ్లనా?
నాలుగు పళ్ళు.
నాలుగు పండ్లు అవుతుందంట మనకైతే. అంటే చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ డెలివరీ అయిపోయిందన్నా?
డెలివరీ కాలే.
డెలివరీ అయితే అవ్వాలంట ఫ్రెండ్ మనకైతే. డెలివరీ సమయం ఒక 10 రోజులు పెట్టుకోవచ్చా?
పట్టవచ్చు.
10 రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్ మనకైతే. డెలివరీ సమయం ఇంకా అట్టర్ చూడొచ్చు. అండ్ ఇక మినిమం మ్యాక్సిమం వచ్చేసి మనకి ఇక్కడ అందాడైతే ఒక 5 వరకు పెట్టుకోవచ్చానా?
ఎక్కువ ఇస్తుంది, 8 వరకు ఇవ్వచ్చు.
8 వరకు. ఓకే, 8 వరకు అయితే ఇవ్వచ్చు అంట. హెచ్ఎఫ్ బ్రీడ్ అంట మనకైతే. అండ్ దీని ధర ఏం చెప్తారన్నా?
దీనికి 85,000 చెప్పిన.
85,000. ఓకే, 85,000 అయితే చెప్తారు మనకైతే. ఇంకా నా ఇక్కడ వచ్చి మాట తగ్గుతా అనమాట. ఒక 85 అంటే 80 వరకు వస్తానా?
82,000 వస్తుంది ఫైనల్.
82,000. ఓకే, సరిపోనమాట. సైజ్ కూడా బాగుంది, హైట్ ఉంది. అన్న, ఈ బ్రీడ్ గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ ఇది ఫుల్ బ్రీడ్.
హెచ్ఎఫ్ అంటే మనకి ఇది ఎన్నో లొకేషన్ అన్న?
Second lactation.
Second location అంటే ఫ్రెండ్స్ మనకైతే ఇది చూడొచ్చు. హైట్ కూడా బాగుంది. బ్రీడ్ అయితే పెద్ద అనమాట మనకైతే, అన్నిట్లకంటే పెద్ద అనమాట. మనకి వచ్చేసి ఇది ఎంతవరకు ఇస్తా అంటాను మనకి పూటకి?
30 లీటర్లు చెప్పారు వాళ్ళు.
ఒక్కరోజు అయితే 30 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
10 15 లీటర్లు చెప్పారు.
అంటే చూడొచ్చు, ఇంకా అట్టర్ చూపిస్తారండి. అండ్ డెలివరీ సమయం చెప్పండి అన్న.
దీని డెలివరీ టైం పట్టవచ్చు 15 రోజులు.
15 రోజులు, ఒక 15 డేస్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. 15 రోజుల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు రోజు మీద 30 లీటర్ల వరకు ఇచ్చే ఆవు అనమాట. ఇది అయితే పెద్ద సైజ్ ఆవు అనమాట. దీనికి ధర వచ్చేసి ఎంతవరకు చెప్తారన్న?
1,20,000 చెప్పినాం.
1,20,000 చెప్తారు. ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే అటు ఇటు కొంచెం తగ్గుతుండొచ్చు ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు, ఒకరోజు 30 లీటర్లు రావన్నమాట మనకైతే. బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ అనమాట. సెకండ్ లాక్టేషన్ అన్న ఇది?
Second lactation.
Okay, second lactation ఆవంట. Okay, చూడొచ్చు అన్న. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అది అంటే ఎన్నో జీతం అనేది?
మూడు అవుతుంటుంది.
మూడు అవుతుంది. ఇప్పుడు డెలివరీ అయితే అయిపోయిందా?
డెలివరీ అయింది.
ఓకే, డెలివరీ అయితే అయిపోయింది అంట మనకైతే. చూడొచ్చు, మనకైతే పొడుగు చూడొచ్చు. అంటే పొద్దుగాల పాలు తీసేసారు కన్నా, అంటే మంచి పాలు అయితే 3 రూపాయలు అన్న?
తీసేసిన. 10 10 లీటర్లు ఇస్తుంది, మంచి పాలు అయినాయి.
మంచి పాలు అయితే.
పూటకు 10 లీటర్లు.
ఓకే, రైతులు వచ్చి చెక్ చేసుకోవచ్చానా?
2 రోజులు చెక్ చేసుకొని తీసుకోపోండి.
రెండు పూటలు అయితే చెక్ చేసుకొని తీసుకోపో అంటారు.
ఈయన నాకు గ్యారంటీ, ఈయన నాకు సన్నది గుడ్లమైంది మాకు గ్యారంటీ.
ఓకే,
ఈయన నాకు అంటే 2 రోజులు నాలుగు పూటలు చూసి తీసుకోపోండి.
నాలుగు పూటలు పాలు మనకు వచ్చేసి నాలుగు పూటలు రెండు పూటలు కానీ మనకి ఇక్కడ వచ్చి పాలు చెక్ చేసుకొని తీసుకోపోమంటారు ఫ్రెండ్స్ మనకైతే అన్న వాళ్ళు అయితే. మనకు వచ్చేసి దీని దగ్గర వచ్చేసి పొద్దుగాల అయితే పాలు తీసేస్తే 10 వరకు అయితే ఇచ్చిందంట. అంటే చూడొచ్చు, ఎంకలు అయితే అట్టర్ చూడొచ్చు మనకైతే. హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట అయితే. ఇది దీని దూడ అర్ధున్న ముద్దుడన్నా?
మగదూడు.
మగ దూడ. మనకి దీని ధర ఏం చెప్తారన్నా?
దీనికి 95,000 చెప్పినాం.
ఓకే, ఫైనల్ రేట్ ఏమైనా చెప్పగలుగుతారన్నా?
90,000 వస్తుంది.
90,000 వస్తుంది. ఓకే, 90,000 అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే,
వచ్చి దగ్గరకు వచ్చి మాట్లాడితే ఇంకా అటు ఇటు అవుతుంది.
తగ్గుతుంది. ఓకే అన్న, ఈ బ్రీడ్ కూడా ఏం చెప్పండి అన్న.
ఇది HF cross.
HF cross అంటే మనకైతే. అంటే చూడొచ్చు. అండ్ మనకైతే ఇది బోడా అనమాట. మనకి ఇది డెలివరీ అయిపోయింది అన్న?
డెలివరీ అయింది, 2 రోజులు అయింది.
2 డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. ఓకే, మనకి ఇది ఎంతవరకు ఇస్తుందన్న పాలు?
6 లీటర్లు ఇస్తుంది.
3 రూపాయలు.
6 లీటర్లు 3 రూపాయలు ఇస్తుంది. అంటే ఇంకేమైనా మంచి పాలు పెరగచ్చా అన్న?
నాలుగు పళ్ళు. లీటర్ పెరుగు.
లీటర్ అయితే పెరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. చూడొచ్చు మనకైతే దీన్ని పొడుగు కూడా అండి మనకైతే. అండ్ సెకండ్ లాక్ వచ్చినా తరపానా?
ఫస్ట్ లాక్ క్వశ్చన్. తరపు.
తరపు అంటే ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఇంకా లెటర్ చూడండి. మనకైతే ఇప్పుడు 6-6 వరకు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి. ఇప్పుడు ఇంకా ఇంకా పెరగొచ్చు మంచి పాలు అయితే చూడొచ్చు. దీని ధర ఎంతవరకు చెప్తారన్నా?
నేను 75,000 చెప్పిన.
70,000 చెప్తున్నారు. ఎంతవరకు?
75.
75,000 చెప్తారు. ఫైనల్ రేట్ అన్న?
72,000 వస్తుంది.
72,000 వస్తుంది. ఇంకేమైనా తగ్గుతా అన్న రైతులు వచ్చి మాట్లాడితే?
వచ్చి మాట్లాడుతాను.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఆ బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఫ్రెండ్స్ ఇది అయితే జెర్సీ అనమాట మనకైతే. మనకి ఇది డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ అయింది నిన్ననే.
నిన్ననే అయింది. మనకు 1 డే అవుతుందన్న డెలివరీ అయ్యి. మనకి ఇప్పుడు అంటే 3 రూపాయలు ఎంతవరకు ఇస్తుందన్న?
3 రూపాయలు సాయంత్రము 6 ఇచ్చింది, ఇప్పుడు పొద్దున 5 ఇచ్చింది.
సాయంత్రం 6 ఇచ్చింది. ఇప్పుడు పొద్దుగాల అయితే ఇప్పుడు
నాలుగు పళ్ళు, ఫస్ట్ లాక్ క్వశ్చన్.
తరపానా?
తరపు.
ఓకే మనకి ఇది అంటే మనకు దీని దూడనా?
దూడ, ఆడదూడ.
ఆరు దూడని అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా లెటర్ చూడొచ్చు మనకైతే. పొద్దుగాల అయితే పాలు తీసేసిరంట, 6 వరకు అయితే ఇచ్చిందంట. మనకి ఇంకా
8 లీటర్లు ఈజీగా ఇస్తారు పూటకి 8 లీటర్లు.
ఓకే మంచి పాలు అయితే. ఓకే మంచి పాలు అయితే 8 లీటర్ల వరకు అయితే ఇస్తా అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. ఇంకా లెటరు ఎప్పుడు కూడా సన్కట్ కూడా బాగుంది మనకైతే. 4 సార్లు అయితే సమయం అవుతుంది మనకైతే చూడొచ్చు. దీని ధర ఎంతవరకు చెప్తారన్నా?
రేటు 80,000 చెప్పు.
ధర ఎంతవరకు? 80,000. ఫైనల్ రేట్ ఎంతవరకు వస్తుందా?
75,000 వస్తుంది.
75,000 వస్తుంది. ఓకే మనకు తొలిచూరు తరపు అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. పొద్దుగాల అయితే పాలు తీసేసి 6 వరకు అయితే ఇచ్చిందంట. అన్న ఈ బ్రీడ్ కూడా చెప్పండి అన్న.
HF cross.
ఇది వచ్చే ఫ్రాసు మనకి తొలిచూరు తరప అన్న.
తెలుసు.
ఓకే మనకి డెలివరీ అయిపోయింది అన్న?
కాలేదు.
అవ్వలేదు. ఓకే ఇది ఎంతవరకు టైం పెట్టుకోవచ్చు అన్న డెలివరీకి?
15 రోజులు పట్టవచ్చు.
ఒక 15 డేస్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. మ్యాక్సిమం వచ్చేసి ఒక 6 నుంచి 7 వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు దీన్ని ఏదైతే మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఇది దీని ధర ఎంతవరకు చెప్తారన్న?
దీనికి 85,000 చెప్పినాం.
85,000 చెప్తారు. ఓకే ఫైనల్ రేట్ అన్న?
80,000 వస్తుంది.
80,000 వస్తుంది. ఓకే తొలిచూరు తరపు అనమాట ఫ్రెండ్ మనకైతే. ఇది అంటే బ్రీడ్ HF cross అన్న?
HF cross.
HF. Okay HF cross అంటే ఫ్రెండ్ మనకైతే. ఓకే నెక్స్ట్ అది ఎత్తుకితే వెళ్ళిపోయినాం మళ్ళీ. ఫైనల్ రేటు 80 అన్న? 80 వరకు అయితే వస్తాను అన్న. ఇది కూడా తరపానా?
వరకు తెలుస్తుంది.
తొలిచూరు తరపు అంటే ఫ్రెండ్ మనకైతే. మనకి ఇది అంటే డెలివరీ అయిపోయిందన్న?
కాలేదు.
అవ్వలేదు. ఓకే మనకు దీని అయితే మ్యాక్సిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు మళ్ళీ తరపుదైతే?
8 నుంచి 10 వరకు ఇవ్వచ్చు.
8 నుంచి 10 వరకు. అంటే బ్రీడ్ అన్న ఇది HF.
HF.
Okay మనకి చూడొచ్చు ఫ్రెండ్ ముంగల చూడొచ్చు మనకైతే. అండ్ మనకైతే తొలిచూరు తరపు అంటే మనకైతే దీని అట్టర్ చూడండి. ఇంకా చేస్తా అనమాట. ఇదంతా లూజ్ ఉంది కదా, ఆ లూజ్ అయితే నిండిపోతుంది అనమాట. దీని దగ్గర అయితే 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలైతే. అండ్ ఇంకా అట్టర్ చూడండి ఇక ఈ విధంగా అవుతుంది అనమాట. మనకి దీని ధర ఎంతవరకు చెప్తారన్న?
90,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
85,000 వస్తుంది.
85,000 వస్తుంది అన్న. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది 70,000 చెప్తున్నాం.
70,000 చెప్తున్నావు.
ఆరు పళ్ళు.
6 పళ్ళు ఉంది. ఓకే అంటే 2 సెకండ్ లాక్ క్వశ్చన్.
Second lakh.
Okay మనకి బ్రీడ్ అన్న?
HF cross.
HF cross. Okay delivery అయిందన్న?
డెలివరీ కాలే, టైం ఉన్నది.
అవ్వలేదు అన్న. ఇది డెలివరీ ఛార్జ్ చెప్పండి అన్న దీనికి.
ఈ వారం రోజులు పట్టవచ్చు.
15 రోజులు పట్టచ్చు.
15 రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్ మనకైతే డెలివరీ సమయం అయితే. శనకట్ కూడా బాగుంది మనకైతే. దీని అయితే పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు మ్యాక్సిమం?
6 లీటర్లు అయితే ఇవ్వచ్చు.
6 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే పూటకు. రెండు పూటలు కలిసి 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్ మనకి చూడొచ్చు. అండ్ ఇది సెకండ్ లాక్టేషన్ బ్రీడ్ అనమాట, HF క్రాస్ అనమాట. దీని ధర వచ్చేసి మనకైతే 70,000 అన్న?
70.
70,000 అయితే చెప్తారు అనమాట.